idtv మన ఉనికి మన వాణి.
మెగా పవర్ స్టార్ చరణ్ ఈ పేరు చెప్తేనే మన అందరు లేచి డాన్సులు ఎత్తుర్రా ఏంది? మెగా ఫ్యామిలీ గట్లాంటిది ఏం చేస్తాం లేండి. గైతే చరణ్ కోసం ఎవరో వస్తుర్రంట. మరి ఆ కథ ఏందో చూద్దామా? దిల్ రాజు ప్రొడక్షన్స్ లో యాభైవ సినిమాగా భారీ బడ్జెట్ తో విలక్షణ దర్శకుడు శంకర్ డైరెక్షన్ లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా వచ్చే సంక్రాంతి కానుకగా విడుదల కానున్న చిత్రం Game Changer. గీ పేరుకు తగ్గట్టే గేమ్ చేంజింగ్ ప్లాన్ తో ప్రమోషన్లను ప్లాన్ చేస్తుందట గీ సినిమా టీం అయితే. నార్త్ టు సౌత్ వచ్చే రెండు నెలలు ప్రచారాన్ని హోరెత్తించాలని చెప్పి చూస్తుర్రంట. ఇప్పటికే లక్నోలో భారీ ఈవెంట్ నిర్వహించేందుకు కనీసం మరో రెండు మూడు నార్త్ ఈవెంట్స్ కండక్ట్ చేసే ఛాన్స్ కూడా ఉంది అని అంటుండ్రు. ఇట్లాంటి టైంలో దేశం మొత్తం ఆశ్చర్యపోయేలా ఓ భారీ స్టార్ ను గెస్ట్ గా పిలిచి గీ ఈవెంట్ అయితే గెట్ల ప్లాన్ చేయాలి, గెట్లుంటదని చెప్పేసి ఆలోచన చేస్తుర్రంట యూనిట్ వాళ్ళు అయితే. ఎంతలా అంటే శంకర్ సినిమాలో ఉండే గ్రాండియర్ ను మించి ఈవెంట్ నిర్వహించాలన్న ఆలోచన చేస్తురంట. మరి ఈ లైన్ లో బాలీవుడ్ కి చెందిన సూపర్ స్టార్ పై కన్నేసింది Game Changer టీము. కుదిరితే ముంబై లేదంటే హైదరాబాదు, ఈ రెండు చోట్ల ఏదో ఒక వేదికలో game changer cinema promotion event భారీ స్థాయిలో జరిగే అవకాశం అయితే ఉందనే చెప్తుర్రు. ఇందులో బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ ను గెస్ట్ గా హాజరయ్యేలా చేస్తే Game Changer కు బజ్ బ్లాస్టింగ్ లెవెల్లో తీసుకురావచ్చన్న ఆలోచన దిల్ రాజు అండ్ టీమ్ చేస్తుర్రట. మరి తెలుస్తూనే ఉంది కదా, మామూలుగానే శంకర్ సినిమాకు ఇండియా వైడ్ గా క్రేజ్ ఉంటది. మరి ఇప్పుడు ఆర్ఆర్ఆర్ తో వచ్చిన గ్లోబల్ ఫేమ్ తో రామ్ చరణ్ కొత్త సినిమాల పైన అంతటా ఆసక్తి పెరిగిపోయింది. కియారా అద్వానీ లాంటి బాలీవుడ్ కి పరిచయం ఉన్న హీరోయిన్ కూడా ఉంది మరి ఇందులో. అందుకే బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ ను రప్పించి ఈవెంట్ చేస్తే Game Changer మరో స్థాయికి వెళ్లడం ఖాయమని దిల్ రాజు భావిస్తుర్రట. మరి ఇదే జరిగితే రామ్ చరణ్ కొత్త సినిమాపై ఫ్రీ ప్రచారం కూడా నేషన్ వైడ్ గా పొందొచ్చని, గది రిజల్ట్ పరంగా కూడా అద్భుత ఫలితాన్ని ఇవ్వడం ఖాయమన్నది ప్రొడక్షన్ టీం ప్లాన్ గా కనిపిస్తుందంట. అయితే షారుఖ్ ఖాన్ మాత్రమే కాదు, మన ఇండస్ట్రీ నుంచి chiranjeevi, గట్లనే తమిళ కన్నడ ఇండస్ట్రీల నుంచి అక్కడి స్టార్ హీరోలని లైన్ లోకి దింపి గీ Game Changer హంగామాని నెక్స్ట్ లెవెల్లో రెడీ చేస్తుర్రంట. మరి కథపై నమ్మకం ఉందని, సినిమా కూడా బాగా వచ్చిందని యూనిట్ కాన్ఫిడెంట్ గా ఉందంట. దానికి తోడు ప్రమోషన్స్ కూడా బాగా చేస్తే అనుకున్న దానికంటే ఎక్కువ రిజల్ట్ సాధించొచ్చు అని చెప్పి ఆలోచన అయితే చేస్తుండ్రు. ఇంతటి ప్లాన్ చేస్తున్నట్టు ఆఫ్ the record గా సమాచారం అయితే అందుతుంది. మరి ఇది ఏ మాత్రం వర్కౌట్ అయినా మినిమం వెయ్యి కోట్ల రూపాయలను Game Changer కలెక్ట్ చేయడం పక్కా అన్న అంచనాలు అయితే వ్యక్తం చేస్తుర్రు టీం అందరైతే. ఏదేమైనా ఇటీవల కొన్ని ఫెయిల్యూర్స్ ఫేస్ చేసిన నిర్మాత దిల్ రాజు కూడా ఈ ప్లాన్ వర్కౌట్ అయితే మళ్ళీ తన మునుపటి ఫామ్ ను అందుకోవాలని చెప్పి ఆశపడుతుండ్రంట. చూడాలి మరి ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి మన idtvని. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.